రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినజీఓ నెంబర్ 23 తక్షణమే అమలు జరిపి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇచ్చి పేదల సొంత ఇంటి కల నెరవేర్చాలని, అప్పుడే సుపరిపాలన సంబరాలు జరుపుకోవాలని సీపీఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామన్న హామీ అమలు కోరుతూ సీపీఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు సోమవారం స్థానిక జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి 1200 ఇళ్ల స్థలాల వ్యక్తిగత అర్జీలు అందజేశారు. అంతకు ముందు ప్రదర్శన నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి తాటిపాక మధు మాట్లాడుతూ పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలిచ్చి పేదల స్వంత ఇంటి కల నెరవేరుస్తామన్న హామీ ఎప్పటికీ అమలు చేస్తారని, ఎప్పటికి అమలు చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. స్వంత ఇల్లు లేని పేదలు చాలీ చాలని ఆదాయాలతో నెలకు 5 నుండి 6 వేల రూపాయలు ఇళ్ల అద్దెలు చెల్లించలేక తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఇళ్ల స్థలాలు ఇస్తామని జీవో 23 ఇచ్చిన తర్వాత కూడా దాని అమలుకు ఎందుకు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. తక్షణమే జీవో అమలుకు ఆదేశాలిచ్చి అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే సూపర్ 6 హామీలు అమలు చేయాలని మధు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది అవుతుందని, ఇప్పటికైనా కాలయాపన లేకుండా తక్షణమే పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు కేటాయించాలని అన్నారు. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ స్థలాలు ఇచ్చే వరకు సిపిఐ పోరాటం నిర్వహిస్తుందన్నారు. అమ్మఒడి, ఉచిత బస్ తదితర ఎన్నికల హామీలన్నింటినీ అమలు జరపాలని మధు డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, సహాయ కార్యదర్శి సప్పా రమణ, నగర కార్యవర్గ సభ్యులు P Lavanya, T Nageswararao, P Trimurthulu, K Srinivas, municipal నాయకులు రెడ్డి రమణ, అల్లం వెంకటేశ్వరరావు, దుర్గమ్మ జట్ల సంఘం నాయకులు అప్పల్ నాయుడు, దేమునుడి బాబు, వెంకట్రావు, బాలకృష్ణ తదితరులు నాయకత్వం వహించారు.
కార్మికులు 60 ఏళ్ళు దాటిన తర్వాత ఆప్కాస్లో ఏది ఇవ్వకుండా మానేయమన్నారు. మరి వాడికి పిఎఫ్ ఎలాగా, ఈఎస్ఐ ఎలాగా, వాడు ఏం చేసుకోవాలాడు? మున్సిపాలిటీ గత 60 ఏళ్ళగా మాకు సాంప్రదాయం ఉంది కదా. ఏంటి సాంప్రదాయం? 60 ఏళ్ళు నిండిన మాకు అందరికీ వారసత్వ సాంప్రదాయ ప్రకారంగా మా కొడుకులకి, మా కూతుళ్ళకో, మా ఎవరోళ్ళకి ఉద్యోగం ఇవ్వాలి. ఇదే కదా మా వృత్తి. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మాకు వేరే వృత్తి ఉంది? ఇదే మాకు కనీసం రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమి లేవు కదా.
అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు, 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 అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు. ఇంటి నిర్మాణానికి 5 లక్షలు, ఇంటి నిర్మాణానికి 5 లక్షలు. ఇంటి.